హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. అది వచ్చేసి ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా, మటన్ యొక్క కార్జము, గుండె, అలాగే కిడ్నీలు, మిగతాది వచ్చేసి మాంసం అన్నమాట. ఇదంతా తెలంగాణ స్టైల్లో ఒక మంచి కర్రీ చేస్తున్నాను చూడండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి మేము ఎక్కువగా వేరుశనగ ఆయిలే వాడుతూ ఉంటామని చెప్తానా, ఎందుకంటే పప్పుల నూనె అనేది చాలా మంచిదండి. గానుగ నూనె ఎలాగా వాడలేం, అందుకనేసి వేరుశనగ నూనె వాడుతూ ఉంటామన్నమాట. ఇందులో ఆయిల్ వచ్చేసి ఒక 4 స్పూన్లు వేసుకున్నాను. స్పూన్ వచ్చేసి చిన్నదేనండి, పెద్దదేమి కాదు. తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక 2 పచ్చిమిర్చి, తర్వాత వచ్చేసి కొద్దిగా కరివేపాకు అనమాట. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంతకుముందు మాకు కరివేపాకు ఉండేది కాదనమాట, అందుకనేసి కరివేపాకే వేసేదాన్ని కాదండి. కరివేపాకు చెట్లు పెంచిన తర్వాత ప్రతి కూరలోని కరివేపాకు వేసేస్తున్నాను. అంత ఇష్టం అనమాట నాకు కరివేపాకు అంటే. ఎక్కడొచ్చేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకున్న మటన్ని చక్కగా శుభ్రంగా కడిగేసి మటన్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. మటన్ యాడ్ చేసుకున్నాక మటన్ బాగా కలపాలి. కలిపిన తర్వాత పసుపు అలాగే సాల్ట్ వేసి ఒక 1 మినిట్ ఫ్రై చేసామనుకోండి, ఇలా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. తర్వాత వచ్చేసేమో అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు వీటి పేస్ట్ అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ ఒక 3 స్పూన్లు తీసుకున్నాను. స్పూన్ కూడా పెద్దది కాదండి, మీడియం సైజే. ఎందుకంటే మాంసంలో మసాలా అనేది కరెక్ట్గా వేసుకుంటే ఆ స్మెల్ రాదండి, లేకపోతే మేక స్మెల్ వస్తుంది అన్నమాట. బాగా కలుపుకున్న మటన్ని చక్కగా మూత పెట్టి ఉడికించాలి. మటన్లో వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కారం అనేది యాడ్ చేసుకోవాలి, టేస్ట్కి తగినంత. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ, లేదు మేము చాలా తక్కువ తింటామంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఇక్కడ వచ్చేసి 2 స్పూన్స్ ఫుల్గా వేసాను అనమాట. మేమైతే కారం బాగానే తింటామని చెప్తానా, కారం లేకపోతే నీచు కూరల్లో ఆ టేస్ట్ అసలు రానే రాదండి, నీచు వాసన వస్తుంది. కారం చక్కగా కొంచెం ఫ్రై చేసుకున్నాక వాటర్ మనకి మటన్ అనేది ఉడకాలి కాబట్టి ఉడకడానికి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంతకీ మటన్లో ఎన్ని రకాలు ఉంటాయో మీకు తెలుసా? నాకు కూడా తెలీదండి. నేనైతే మ్యారేజ్ అవ్వకముందు మటనే తినేదాన్ని కాదు, మ్యారేజ్ అయిన తర్వాతే తినడం నేర్చుకున్నాను. ఇంతకీ ఇప్పుడైతే పర్లేదండి, అప్పుడప్పుడు తింటాను.
ఎందుకో మటన్ అసలు నచ్చేదే కాదండి.
కాయగూరలు అది యాడ్ చేసుకుంటేనే తినాలనిపిస్తుంది, వట్టిగైతే తినలేను అనమాట.
ఇప్పుడైనా మరీ ఇష్టమని ఏం చెప్పను, పర్లేదు అప్పుడప్పుడు తింటాను. కాయగూరలతో యాడ్ చేసుకుని తింటేనే మటన్ అనేది తింటాను.
ఇంతకీ ఇక్కడ ఏమి యాడ్ చేస్తున్నానంటే ధనియాల పౌడరు, అలాగే mutton masala ఉంటుంది కదండి, బయట దొరుకుతుంది, అది కూడా యాడ్ చేయాలి.
ఇలా ఓన్గా వండితే మాత్రం మటన్ ఒకటి వండితే మాత్రం తినలేను అనమాట, అంతగా నచ్చదు. అయితే మా పిల్లలు మటను చికెను మాత్రమే తింటారు, ఎక్కువ చికెనే తింటారు.
ఒక మసిలు వచ్చిన తర్వాతే యాడ్ చేయాలండి. mutton masala అలాగే ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టేయాలి.
ఇంకా రోజు చికెన్ అయిపోతుందని అప్పుడప్పుడు మటన్ వండుతూ ఉంటానన్నమాట. ఇక్కడ వచ్చేసి ధనియాల పౌడర్ వేస్తున్నాను.
రెసిపీ అంతా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది.
ధనియాల పౌడర్ కూడా వేసి బాగా కలిపేయాలి.
ఒకసారి ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట.
ఇంకా మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట.
తెలంగాణ స్టైల్లో కొంచెం స్పైసీగా చాలా బాగుంటుందండి.
మటన్ ముక్క అనేది ఉడికే వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఇది కొంచెం పులుసులా ఉంటేనే బాగుంటుంది.
ఇది మటను, ఈ మటన్ కూర వచ్చేసి పలావ్లోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా వచ్చేసి ఇక్కడ కూర అయితే అయిపోయింది. కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసి చక్కగా మగ్గబెట్టామనుకోండి, మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఓకేనా? రెసిపీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. నేను ఎలా చేస్తానో అలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఉంటాను, బాయ్.